Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
మీరు nayeemను ఎందుకు టార్గెట్ చేశారు అది చెప్పండి.
చెప్తా, అదే చెప్తా. నేను సరెండర్ అయినా న్యూట్రల్లో ఉంటున్నా. మళ్ళా పటేల్ సుధాకర్ రెడ్డి నుంచి లెటర్ నాకు,
మీకా?
మళ్ళీ ఒకసారి కలవాలి అని లెటర్లో ఉన్నది.
అచ్చా.
సరే అని చెప్పేసి పోయినా. ఎందుకు పోవాల్సి వచ్చింది నువ్వు బయటికి, ఏం జరిగింది అని అంటే నేను చెప్పే కాడికి చెప్పిన, ఉండు ఇట్లనే ఉండు మొదటి నుంచి. మళ్ళీ నేను ఎట్లా అని అంటే, లేదు నీ స్థానం నీకే ఉంటుంది, అట్లా ఏం లేదు, వేరే కాయ పంపిద్దాం అట్లా అని అంటే, నేనుండి సాధ్యం కాదన్నా అని చెప్పేసి. అప్పటికి కొన్ని ఉండే మా మధ్యన, ఇక అవన్నీ డిస్కషన్ చేసుకొని తర్వాత బయటికి వెళ్ళినప్పుడు ఏమన్నా అవకాశం ఉంటే కొంచెం సహకరించగలుగుతావా బయట అని అంటే, నీకు మధ్యన నాకు మధ్యన అయితేనే చేయగలుగుతా, లేకపోతే నేను చేయలేను అనేటువంటిది క్లారిటీగా చెప్పేసిన. చర్చలు వచ్చినాయి అదే టైంలో. చర్చలల్లో ఇక పూర్తిగా ఏపీటీ పెట్టిండు. అప్పారావన్న ఈయన కలిసి మాట్లాడారు నాతోటి. ఏంటిది పలానా nayeemను కొట్టాలి, దానికి
అంటే చర్చల సమయంలోనే పార్టీ ఆయన మీద దృష్టి పెట్టింది.
దృష్టి పెట్టింది. అప్పటికే ఉన్నది కొట్టాలనేటువంటిది, కానీ దొరకట్లేడు అనేటువంటిది ఒకటి బాగా ఉన్నది. ఎట్లా అనేటువంటిది అంటే అప్పటికే 70% అయిపోయింది. ఆయన ఎక్కడెక్కడ తిరుగుతాడు, ఎవరెవరిని కలుస్తాడు అనేటువంటిది నాకు అంచనా ఉంది. బట్
కానీ ఎప్పుడైనా ప్రయత్నం చేశారా మీరు?
ఆల్రెడీ ఇక చర్చలు అయిపోయినాయి. నల్గొండ జిల్లా సెక్రటరీ బయటకు వచ్చిండు, వెపన్స్ కూడా బయటకు వచ్చేసినాయి. యాక్షన్ జరిగేటువంటి క్రమంలో ఓ కామ్రేడు ఆ యాక్షన్లో ఉంటాడు, తను అతనికి సరెండర్ అయ్యాడు.
nayeem సరెండర్ అయిపోయాడు.
సరెండర్ అయిపోయాడు. అతను కూడా మాతో పాటు ఉండాలి, సరెండర్ అయిపోయాడు. రవి దొరికిండు, జిల్లా సెక్రటరీ దొరికిండు. మా యాక్షన్ ప్లాన్ ఫెయిల్ అయింది. అంతకంటే ముందు nayeem అనేక సార్లు నన్ను మాట్లాడాలని ప్రయత్నం చేసిండు, ఎత్తుకపోవాలని ప్రయత్నం చేసిండు, చేసినప్పటికీ ఆయనకు ఉన్నటువంటిది ఏంటంటే, అంచనా ఏంటంటే, వీడు పటేల్ సుధాకర్ రెడ్డి సూర్యం గార్డు చేసిండు కాబట్టి ఈయన దగ్గర మనం పెట్టుకున్నాం అనుకో ఎప్పటికైనా ప్రమాదం అనేటువంటిది ఒకటి తెలుసు ఆయనకు. ఇక ఆఫీసర్స్ చెప్పిందా తనకున్నటువంటి అంచనా ఏందో కానీ మొత్తం మీద అయితే ఆపుకుండు, రమ్మన్నాడు.
నెట్వర్క్.
నేను రాననేటువంటిది ఆఫీసర్స్ తోటి కూడా మాట్లాడిచ్చిండు. వినలే, నేను వినలేదు, పూర్తిగా వినలేదు. తర్వాత ఇది అయిపోయిన తర్వాత, రవి చనిపోయిన తర్వాత కొంతకాలానికే మళ్ళీ 2006లో ఆత్మకూరు పోలీస్ స్టేషన్ బ్లాస్ట్ అయింది.
దాంట్లో నా పేరు వచ్చేసింది. నేను దళానికి గెలుస్తున్నా అనేటువంటిది, జిల్లా కమిటీలో లెటర్లు పంపిస్తుర్రు అని.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాంట్లో ఏమైందంటే ఆత్మకూరు ఇన్సిడెంట్ అయిన తర్వాత
ఆత్మకూరు పోలీసుని ఎందుకని టార్గెట్ చేశారు?
మాధవ్ ఎన్కౌంటర్కి నిరసనగా రిటాలియేషన్.
ఓకే, దాని రిటాలియేషన్. దాంట్లో ఏం దొరికాయా?
దొరికాయి, వెపన్స్ దొరికినాయి. ఒక స్టెన్
ఏదో కూరగాయల బండి తోసుకుంటూ వచ్చి చేస్తారు, అదేనా ఆత్మకూరు పోలీస్ స్టేషన్?
అదేం కాదు, నైట్ టైం చేసేసి 6 గంటలకు 7 గంటలకు షాన్ పాషా దాన్ని మీద రైడ్ చేసి ఒక స్టెన్ కార్బన్ దొరికింది, ఒక పిస్టల్ దొరికింది, రెండే వెపన్స్ దొరికినాయి.
ఇప్పుడు ఎవరైనా ఎస్ఐ ఎవరు ఉన్నారండి? ఏం దొరికాయి అందులో వెపన్స్? ఓకే.
అంతకంటే ముందే స్పెషల్ ఫోర్స్ ఉండి వెళ్ళిపోయింది. ఉన్నది అనేటువంటి దాని మీదనే టార్గెట్ చేసి కొట్టినాం, కానీ వెళ్ళిపోయింది,
ఓకే, అంటే అప్పుడు మీకు మీ పేరు రికార్డులోకి వచ్చింది.
రికార్డులకు వచ్చింది. అప్పటికి చికెన్ గున్యా వచ్చి ఇంటి దగ్గర ఉన్న నేను, నా కోసం పోలీసు వాళ్ళు తిరుగుతున్నారు.
తిరుగుతున్నారు.
ఇంకా నేను ఏం చేయలేక మళ్ళా శ్రీనివాస నాయుడు సార్కి ఫోన్ చేసి, ఏం సార్ ఇట్లా అంటే మరి నీవు ఉన్నావు అనేటువంటిది అంటారు అంటే, నేను ఎట్లా ఉంటా సార్ అందులో మీరు అని చెప్పేసానన్న. వెంకటేశ్వర్లు అని ఓఎస్డి ఉండే, ఆ ఓఎస్డి గారి దగ్గరికి తీసుకుపోయిండు, మాట్లాడించిండు. నేను అప్పుడు ఒకటే చెప్పిన, నేను ఉన్నా అని చెప్తే కొట్టేసేయండి సార్, దాని ఉంది మీ వాళ్ళు చనిపోయారు కదా, నేను ఉన్నా అని తెలిస్తే కొట్టేసేయరు అని చెప్పిన. చెప్పిన తర్వాత ఒక 3 నెలలు 4 నెలలు మాకు అర్థమైతేనే ఉంది సిచ్యువేషన్. ఊరు వదిలిపెట్టి హైదరాబాద్కి వచ్చేసిన. తను బయటకు వచ్చినప్పుడే మాకు తెలిసింది, ఇక బయటకు వచ్చిండు, ఇక మేము దొరికిపోయినాము. అప్పటికి రాములతోటి చెప్తున్నా, రాములు ఖచ్చితంగా చెప్పేస్తాడు అనేటువంటి దాని అంచనా ఉంది నాకు, కొట్టుపడేద్దామని చెప్పేసినాం. తను అక్కడ ఇబ్రాహీంపట్నం ఎంపీపీ దగ్గరికి ఎవరి దగ్గరికి వస్తుండు, ఆడనే లిఫ్ట్ చేసి కొట్టేస్తే అయిపోద్ది, పోలీసు వాళ్ళ కాడికి పోక ముందుకే అని చెప్పేసి అంటే, లేదు అతనితోటి నేనే పిలిపిస్తా దగ్గరికి మాట్లాడదాంలే అని చెప్పేసానంటే డైరెక్ట్ ఎస్పీ దగ్గరికి సరెండర్ అయ్యిండు తను. పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్తే మమ్మల్ని చంపేసేవాళ్ళు. నయీంకి చెప్పిండు మహేష్.
ఎవరు?
nayeem ఏం చేసిండంటే డైరెక్ట్ ఫోన్లు మాకు చేసుడు పెట్టిండు. అటు రాములు బెదిరిస్తుండు, ఇటు నన్ను బెదిరిస్తుండు, భవనం శ్రీనివాసరెడ్డి అని ఉంటాడు తనను బెదిరిస్తుండు. నేను హైదరాబాద్లోనే ఉన్నా, కర్మన్ఘాట్లో ఉంటున్నా అన్న, తెలిసిందన్న నీ గురించి అంటే, తెలిసిందా అని అన్నా, తెలిసింది, మంచిదన్నానన్న. ఏడ ఉన్నావు నువ్వు? దిల్సుఖ్ నగర్లో ఉన్నావు కదా అన్న. నేను దిల్సుఖ్ నగర్లోనే ఉన్నా, టీ తాగుతున్నా, పోతే కర్మన్ఘాట్లో ఇంటి కాడికి రూమ్ కాడికి పోతా ఇంకా అంతే అని చెప్పేసి అన్న. అంత ధైర్యంగా చెప్తున్నావు ఏందన్నా, నీ మనసులో పంపిస్తా, పంపించుకోను పంపి అని అన్నా. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసిన. స్విచ్ ఆఫ్ చేసి చిన్న బాబు మమ్మీ సార్ చెప్పిన, ఏం లేదు జోబులో పైసలు ఉండాలి, ఎంత 3000 2500 ఉన్నాయి. చాలా రైట్. ఇక ఇక్కడ ఉంటే ఖచ్చితంగా పోలీసు వాళ్ళన్నా కొట్టేస్తారు, nayeem గారిని కొట్టేస్తారు, ఏది వద్దు ఇక బయటికి వెళ్దామని చెప్పేసి తీసుకున్న. కర్నూలు ఆడికి వచ్చిన, కర్నూలు బస్ ఎక్కేసిన, బెంగళూరు బస్ ఎక్కిన. కర్నూలు ఎక్కితే డౌట్ వస్తుందని చెప్పేసి బెంగళూరు బస్ ఎక్కి కర్నూలులో నాకు తెలిసినటువంటి హోటల్, అక్కడ నాకు షెల్టర్లు ఉండే, కర్నూలు అంతా తిరిగిన కాబట్టి నేను పలానా వచ్చిన వరకల్లా పోయి డోర్ కొట్టంగానే తీసిర్రు.
హ్మ్.
అక్కడే ఉన్నా 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు. ఇంకా తనతోటే వేరే ఒక ఏపీటీ పెట్టి పలానా ఏరియా ముచ్చుమారి కాడ మనకు పలానా ఆయన ఉంటాడు, అక్కడ ఇచ్చిరండి, లెటర్ ఇచ్చిరండి అని చెప్పేసి ఒక లెటర్ రాసిన.
హ్మ్.
నేను వేరే దగ్గర ఉంటానా అని చెప్పేసి చెప్పిన అని మళ్ళీ ఇంటికి వేరే ఫోన్ నుంచి ఫోన్ చేసి మా అన్నని కర్నూలు వరకు రండి, మీరు కర్నూలు కూడా రాకండి, కర్నూలు యువతలనే అల్లంపూర్ వరకు రండి అని చెప్పేసి అక్కడికి పిలిపించి బాబుని వాళ్ళకు ఒప్పచెప్పి మళ్ళీ కర్నూలుకి వెళ్ళిపోయినా.
హ్మ్. అజ్ఞాతంలోకా? ఆ!
కర్నూలుకి వెళ్ళిపోయినాక ఒకరోజు తర్వాత మళ్ళా వేరే ఫోన్ వచ్చింది, పార్టీ కాంటాక్ట్.
హ్మ్.
అది కాంటాక్ట్ కాదు. సరే ఇక ఇదిగా నేను ఉండేమన్నంటే ఇక నాకు మీ కాంటాక్ట్ ఏం అవసరం లేదు, నేను నల్లమల్ల అంతా తెలుసు కాబట్టి నేను ఎక్కడ పోయినా నేను పార్టీని పట్టుకోగలుగుతా అనేటువంటిది ఉన్నా. ఇక రాములు అట్లనే ఉన్నాడు, భవనం శ్రీనివాసరెడ్డి ఉన్నాడు, ఇక వాళ్ళు కూడా ఎటు పోలేని పరిస్థితి. రాముల భార్య ప్రెగ్నెంట్ అప్పుడు, రాములేమో తీసుకుపోతే చంపుతాడు అనేటువంటిది.
హుహు.
తర్వాత భవనం శ్రీనాథే ఇంకా అటు ఇటు కలిసి మళ్ళీ పార్టీ కాంటాక్ట్ పెట్టుకొని మళ్ళీ 2 నెలల తర్వాత 2 నెలలు నయంకు దొరకకుండా ఉన్నాం.
హ్మ్.
తర్వాత మళ్ళీ పార్టీలోకి వెళ్ళిపోయినాం, మద్ది మడుగు కాడ ఏపీటీ.
అచ్చా! అన్న పార్టీకి రెండోసారి వెళ్ళక ముందు అక్కతో మీ పరిచయం ఎలా జరిగింది? మీ ఇద్దరికి పెళ్లి ఎవరు చేశారు?
ఈ పెళ్ళి అంటే అనుకున్నాము పార్టీలో
అక్క మీకు నల్లమల్ల పరిచయమా?
నల్లమల్ల పరిచయం, నల్లమల్ల పరిచయం బయటికి వచ్చినాక పెళ్లి చేసుకున్నాం.
హ్మ్. హుహు. అంటే పార్టీకి చెప్పే చేసుకున్నారా?
ఇద్దరు ఒకటేసారి వచ్చినాం కదా, ఇద్దరం అరెస్ట్ అయినాం అనేటువంటిది స్టేట్మెంట్ వచ్చినాక.
హ్మ్. అంటే అరెస్ట్ అయ్యాక పెళ్లి చేసుకున్నారా? హుహు.
తను ఇక నేను పోను అనేటువంటిది ఒకటి, ఇక నాకు ఎవరు లేరు, అమ్మా నాన్న ఎవరు లేరు, పోయినా చావాల్సిందే.
హ్మ్. అక్కకి పెళ్లి చేసుకుంటా మీరు చెప్పారా? అక్క మీకు చెప్పిందా ముందు?
అందరూ పోలీస్ డిపార్ట్మెంటు భార్యాభర్తలు అనుకుంటుంది అంతే. ఇంక తీరా నేనే ఉంటే ఇట్లా కాదు అనేటువంటిది అంటే తను ఇక ఖచ్చితంగా ఇక నేను పోలేను, నేను చచ్చిపోతా అని అంటే సర్లే ఇక ఉండని ఎవరైతే ఇంటి దగ్గరనే చేసుకున్నాం.
ఆ! ఎక్కడ పెళ్లి చేసుకున్నారు?
ఇక కలిసి ఉన్నాం అంతే, ఇంకా పెళ్ళి అనేటువంటిది ఏం లేదు, కలిసి సహజీవనం అంతే, భార్యాభర్తలు లెక్క.
అచ్చా! హ్మ్. అదే బాగుంటుంది. హుహు. కానీ మీరు బయటకు వచ్చి అజ్ఞాతకు వెళ్ళిన తర్వాత నయీంకి మరెప్పుడు టార్గెట్ అయ్యారు మీరు?
అంటే మీ చేతిలో nayeem ఎలా ఎస్కేప్ అయ్యాడు ఎప్పుడైనా ఒక సంఘటన గుర్తుందా?
అప్పుడేట అంటే ఇక మేము టీం ఫామ్ కాలేదు మాది, రవితోటే జిల్లా సెక్రటరీతోటే బ్రేక్ అయింది.
అది బ్రేక్ అయింది. కానీ కొంతమంది పోలీసులు మిమ్మల్ని కానీ లేదా మిమ్మల్ని పర్టికులర్గా తీసుకెళ్ళి నయీంకి హ్యాండ్ ఓవర్ చేసే సంఘటన జరిగింది.
చేయలే. నేను సెకండ్ సరెండర్ అయినప్పుడు ఎస్పీ ఆఫీసర్కే ఫోన్ వచ్చింది, ఎవరో ఒక నల్గొండ విజయ్ కుమార్ సార్ ఉన్నాడు.
అచ్చా, ఎక్కడా? విజయ్ కుమార్ సార్, ఓకే.
నేను ఇంకా మీడియా ముందుకు పోలేదు, ఎవరో ఒక ఆఫీసర్ వచ్చి ఇచ్చిండు, నాకు అంత పరిచయం కూడా లేదు, ఫోన్ మాట్లాడాను.
మీకు ఇచ్చాడు?
ఫోన్ మాట్లాడానంటే మాట్లాడమనంటే నేనుండి మాట్లాడినా, అన్నా బాగున్నావా అనే వచ్చినావా, ఇంకా ముక్కలు ముక్కలు చేస్తానంటే సరే మంచిది చేసుకోండి చేయండి పర్వాలేదు అనేటువంటిది అని అన్న.
తర్వాత మీకు ఎప్పుడు ఎదురుపడలేదా?
ఎదురు పడలేదు నాకు. నేను ఇంకోటి ఏంటంటే అనేక సార్లు ఫోన్లు వచ్చినాయి, నేను రెస్పాండ్ ఇవ్వలేదు, మీడియాకు కూడా చెప్పలేదు, నేను మీడియాకు కూడా చెప్పలేదు,
ఓకే, ఫోన్లో బెదిరించడం వేరు. అచ్చా, కానీ ఆయన బయటకు వచ్చాక ఖచ్చితంగా మిమ్మల్ని టార్గెట్ చేయాలి.
ఆఫీసర్స్ కూడా ఎక్కువ చెప్పలేదు. చంపడం కోసం అయితే చస్తాడు అనేటువంటిది తెలుసు, చంపగలగడు, ఏం లేకున్నా నిరాయుధంగా ఉన్నా చంపుతాడు వాడు అనేటువంటిది తెలుసు.
ఒకవేళ nayeem మీ మీద అటాక్ చేశాడు అనుకుంటే అప్పట్లో మీరు ఎలాగ దాన్ని ఎలా?
చేయగలుగుతాం, రిమూవ్ చేయగలుగుతాం,
అంటే ఆయన రాడు కదా, మిమ్మల్ని ఏదో రకంగా ట్రాప్ చేస్తాడు, తీసుకెళ్ళి ఆయనకి హ్యాండ్ ఓవర్ చేస్తారు.
ఎవరు వచ్చినా చేయొచ్చు. అర్థమవుతుంది కదా మనకు, మనం ఎప్పుడు మన వైపు ఎవరున్నారు ఏం చేస్తున్నారు అనేటువంటిది క్లారిటీగా ఒక క్లారిటీ ఉంటుంది.
అచ్చా, అంటే కొత్త పరిచయం మీరు పెంచుకోలేదు,
కొత్త కొత్త పరిచయాలు ఎక్కడి ఎక్కడి అనేటువంటిది. ఇంకోటి దరిదాపు కూడా తనతోటి పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తులను కూడా నేను అవాయిడ్ చేసేది.
దూరం పెట్టారా? ఓకే, అంటే nayeem మీద మీకు ఆల్రెడీ ఒక అభిప్రాయం ఉంది, ఆయన బెదిరింపులు ఇవన్నీ కూడా. ఆయన ఎన్కౌంటర్ అయిన తర్వాత మీకు ఏమనిపించింది?
ఎప్పటికైనా చావాల్సిన వాడే అనిపించింది, మా చేతిలో చచ్చేటోడు ఎక్కడో చచ్చింది కదా అనేటువంటిది కొంత మిగిలి ఉండే.